చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో భూముల సమస్యల పరిష్కారానికి సంబంధించి కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రకటించారన్నమాట. సో మంత్రి గారు భూ వివాదాల పరిష్కారానికి నక్షా కార్యక్రమం, సో నక్షా కార్యక్రమాన్ని అయితే చేయడం జరిగింది. రెవెన్యూ రికార్డుల అమలు, భూ వివాదాల పరిష్కారానికి నక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఏపీ పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. భూ రికార్డులు డిజిటలైజేషన్పై నిర్వహించిన జాతీయ స్థాయి కార్యశాలలో కేంద్ర మంత్రి పెమ్మసాని రాజశేఖర్తో కలిసి చంద్రశేఖర్తో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. పట్టణాల్లో మా పారదర్శక సమర్థ పాలన కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పైలట్ ప్రాజెక్టు కింద దేశంలో నూట యాభై రెండు మున్సిపాలిటీల్లో భూ సర్వే చేస్తారు. ఏపీలో పది మున్సిపాలిటీలు అయితే ఎంపికయ్యాయి. తొమ్మిది పాయింట్ ఐదు లక్షల ఆస్తులు సర్వే చేసి డిజిటలైజేషన్ అయితే చేస్తారు. ఇప్పటికే పది ఎనిమిది మున్సిపాలిటీలో ఏరియల్ సర్వే పూర్తయింది. నక్షా పూర్తయితే ఆస్తుల వివాదాలకు చెక్ పెట్టొచ్చు అని చెప్పేసి చెప్పారన్నమాట. సో చూసారు కదా, కొత్త కార్యక్రమం ఏపీలో భూముల సమస్యలకు సంబంధించి నక్షా కార్యక్రమాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది. సో ఇది మనకి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందన్నమాట ఉండి కొలదిని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.